ఏలేశ్వరం మండలంలోని లింగంపర్తి గ్రామంలో కృష్ణాలయం వీధిలో డ్వాక్రా సంఘాల మహిళలకు ఏపీఎం సరస్వతి అధ్యక్షతన గురువారం సాయంత్రం అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ అవగాహన సదస్సులో project director B Srinivasarao, APD Jilani, డిపిఎంలు వెంకటేశ్వరరావు, బాబురావు, రామ్ భరత్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో నిత్యావసర వస్తువుల ధరలు పెరగడంతో ప్రతి ఒక్కరికి ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయని, పరిస్థితులను బట్టి డ్వాక్రా సంఘాలలో పొదుపులు భద్రపరుచుకోవాలని, బ్యాంకుల ద్వారా ఇచ్చే రుణాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గతంలో ఒక్కో సంఘానికి 10,000 రూపాయలు ఇచ్చేవారని, ఇప్పుడు ఒక్కొక్క సంఘానికి 20 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందన్నారు. డ్వాక్రా సంఘాల ద్వారా ఎటువంటి హామీ పత్రాలు లేకుండా రుణాలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో HDAPM Anil Kumar, APM Unnathi Suryanarayana, ZS manager Ramakrishna, Srinidhi AGM Prasannakumari, Srinidhi manager Kasturi, సీసీలు స్వరాజ్యం వెంకట్రావు, వివోఏలు అధిక సంఖ్యలో డ్వాక్రా సంఘాల మహిళలు పాల్గొన్నారు.
మనకి ఈ సంఘాలు పుట్టి 25 ఏళ్ళు అయింది. ఎన్ని సంవత్సరాలు అయింది? 25 ఏళ్ళు అయింది. 2000 సంవత్సరంలో సంఘంలో చేరమంటే ఎవరో కూడా చేరడానికి పెద్దగా ఇష్టపడేవాళ్ళు కాదు. కానీ ఈ రోజు నాడు మమ్మల్ని సంఘంలో చేర్చుకోవట్లేదని పై అధికారులకి కంప్లైంట్ పెట్టే స్థాయికి మనం ఎదిగాం. అంటే గ్రూప్కు ఉన్న గొప్పతనం అది. గ్రూప్లో ఉంటే మనం సొంతంగా ఒక లోన్ తెచ్చుకోవచ్చు, ఒక వ్యాపారం చేయొచ్చు, ఈ రకమైనటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మనం గ్రూపులు ఇంపార్టెన్స్ గుర్తించాం కాబట్టి అందరం గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ఇష్టపడుతున్నాం. సరే, ఈ 25 ఏళ్ళుగా 5,000తో మొదలుపెట్టాం లోన్ అనేది. అంటే మనకి ఫస్ట్ ఎంత వచ్చేది లోను అంటే 200 సంతకాలు పెట్టాలి, షూరిటీ ఎవరో ఒకరు ఉండాలి. అయినప్పటికీ మరి ఈ రోజు నాడు మీరు ధైర్యంగా నా సంఘం పేరు చెప్పుకుని నేను లోన్ తెచ్చుకున్నానని చెప్పేసి లోన్ తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు 20 లక్షలు తీసుకున్న సంఘాలు ఎంతమంది ఉన్నారమ్మా?
ఉన్నతికి ఏ రకమైన వడ్డీ పడుతుంది? ఎందుకంటే ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ పథకం తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎస్సీ ఎస్టీలు ఎవరైనా సరే లోన్ తీసుకుని రెగ్యులర్గా కట్టే విధంగా ఉండాలి. రెగ్యులర్గా కట్టకపోతే వాళ్ళకి వడ్డీ పడుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే గతంలో తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కట్టేయమని చెప్పండి. వాళ్ళకి తిరిగి మళ్ళీ కూడా మనం రుణాలు మంజూరు చేయడానికి అవకాశం ఉంది. చిన్న ఉదాహరణ, గతానికి ఇప్పటికి మన జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి. గతంలో తల్లిదండ్రులు ఉంటే పిల్లలు ఒక ఐదుగురు ఆరుగురు ఉండేవాడు. తల్లి ఇంటి దగ్గర ఉండి పిల్లలు చూసుకుంటూ కూర్చుండేది, తండ్రి బయటికి వెళ్ళి పని చేసుకుంటూ వచ్చేవారు. కానీ ఇప్పుడు భార్య భర్త ఇద్దరు కష్టపడాల్సి వస్తుంది. కారణం ఏంటి చెప్పండి?
నా తరపు నుంచి ఒక రెండు విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా మరి మనం చేస్తున్నటువంటి లోటుపాట్లు, ముఖ్యంగా సంఘాలు బాగా నడిపించుకుంటున్నాం. ఇప్పటికీ మనం చెప్పింది చేయలేనటువంటి కార్యక్రమాలు ఏంటంటే, పుస్తకాలు అన్ని సంఘాల్లో పుస్తకాలు కంపల్సరీ ఉండాలి, అక్కడ తప్పనిసరిగా రాయించుకోవాలి. ఇది ఇప్పటికీ చాలా సంఘాల్లో చూస్తే అది మాత్రం ఎక్కడా చేయరు.
ఎంత నిర్మోహమాటంగా చెప్పొచ్చు. చాలా సంఘాలు పుస్తకాలు ఎప్పుడు తీస్తారంటే బయటికి బ్యాంక్ లోన్ వచ్చే ముందే తీస్తారు. అప్పటికప్పుడు మళ్ళీ యానిమేటర్ గారికి ఎంతో కొంత ఇచ్చి గబగబా రాయించేసి ఆ రోజు మాత్రం చేస్తారు తప్పించి ఇన్ని లక్షలాది రూపాయలు మనం అప్పులు తీసుకుంటున్నాం, తిరిగి కడుతున్నాం, వీటికి ఏ విధమైనటువంటి బుక్స్ రాయం.